వస్తాడు, బాక్స్ ఆఫీస్ ని కొడతాడు, రిపీట్. వస్తాడు, బాక్స్ ఆఫీస్ ని కొడతాడు, రిపీట్. మళ్ళీ వస్తాడు, మళ్ళీ కొడతాడు, మళ్ళీ రిపీట్ అన్నమాట. ఈసారి గేమ్ చేంజర్ సినిమాతో వేట అయితే మామూలుగా ఉండదు, చాలా సాలిడ్ గా అయితే ఉండబోతుంది. మరొక 3 రోజుల్లో గేమ్ చేంజర్ సినిమా తాలూకా విధ్వంసాన్ని అయితే మనం అయితే చూడబోతున్నాం. దానికి సంబంధించిన కౌంట్ డౌన్ పోస్టర్ అయితే సినిమా టీం అయితే రిలీజ్ చేశారు. నిజంగా ఆ పోస్టర్ లో ఐపీఎస్ లుక్ లో మన రామ్ చరణ్ గారు అయితే ఇంటెన్సిటీకి మదర్ హస్బెండ్ లాగా అయితే ఉన్నాడు. నిజంగా నెక్స్ట్ లెవెల్ లుక్ అది. ఇంకా గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ విషయానికి వస్తే నెల్లూరులో బుకింగ్స్ అయితే మామూలుగా లేదు. గేమ్ చేంజర్ తాండవం అనే చెప్పాలి. షోలు పెట్టిన విత్ ఇన్ మినిట్స్ లోనే సోల్డ్ అవుట్ అయితే అయిపోతున్నాయి, లేకపోతే ఫాస్ట్ బిల్డింగ్ లోకి అయితే వచ్చేస్తున్నాయి. నిజంగా నెల్లూరు టౌన్ లో అయితే ఖచ్చితంగా all time day one record అయితే కొడుతున్నాం. ఇంకా గుంటూరు సిటీలో గేమ్ చేంజర్ సినిమా బుకింగ్స్ అయితే మామూలుగా లేదు. 1 AM షోలు అయితే హాట్ కేకుల్లాగా అయితే సోల్డ్ అయిపోతున్నాయి. ఇప్పటికే 8 ఫ్యాన్ షోలు అయితే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి గుంటూరులో. ఇంకా తమిళనాడుకి సంబంధించిన బుకింగ్స్ అయితే రేపు మార్నింగ్ 10 గంటలకైతే ఓపెన్ అవబోతున్నాయి. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి. ఇంకా చాలా చోట్ల మెయిన్ మెయిన్ సెంటర్స్ అయిన విజయవాడ, ఏలూరు లాంటి ప్లేసుల్లో కూడా మన గేమ్ చేంజర్ సినిమా టికెట్లు అయితే ఓపెన్ అవ్వలేదు. రేపటి నుంచి అయితే ఓపెన్ అవుతాయి అని అయితే అంటున్నారు. ఇంకా తెలంగాణకి సంబంధించిన బుకింగ్స్ కూడా రేపటికైతే మనకు ఒక క్లారిటీ అయితే రాబోతుంది. రేపైతే గవర్నమెంట్ నుంచి అయితే జీవో అయితే రాబోతుందంట. మాక్సిమం 4 AM నుంచి అయితే షోలు వేయడానికి అయితే ప్లాన్ చేస్తున్నారంట. మరి అది ఏదైనా సరే టికెట్ హైక్ కావచ్చు, బెనిఫిట్ షోలు కావచ్చు, గవర్నమెంట్ ఇచ్చే పర్మిషన్ బట్టే మనకైతే ఆధారపడి అయితే ఉంది. మరి రేపైతే మనకి తెలంగాణ బుకింగ్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ఇంకా టైం లేదనమాట. గేమ్ చేంజర్ సినిమా మానియా అయితే స్టార్ట్ అయిపోతుంది. ఫ్యాన్స్ అయితే రెడీగా ఉండండి, మామూలుగా ఉండదన్నమాట. అలాగే నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.